フフフ。<noise> డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖు కార్తీక మాసము ఆదివారము అమావాస్య సందర్భంగా మనం అందరము కూడా నివసించే ఇంటికి వాహనాలకు వ్యవసాయ క్షేత్రాలకు ఒక ఎర్రటి గుమ్మడికాయని కానీ ఒక బూడిద గుమ్మడికాయని కానీ దిష్టి తీసి పగలగొడదాం నరదృష్టిని తొలగించుకుందాం అలాగే ఆ రోజు వెన్నతో దీపం పెడదాం పోలీ అమావాస్య ఆశీస్సులు పొందుదాం ఇంకొంచెం శక్తి కలిగితే మనము కొబ్బరికాయ నిమ్మకాయ తెల్లావాలు ఆముదంతో కూడుకున్నటువంటి వాటితో వస్తువులు దిష్టి దించి బయట పడేసుకోవడం వలన సకల దృష్టి దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలా కుదరలేని వాళ్ళు ఈ కింద మనం సంప్రదించండి మీకు వీడియో కాల్ ద్వారా ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పడం జరుగుతుందని చెప్పి గమనించాలి మనకు రెండవ తారీఖు నుంచి మాస ప్రారంభము మనకు ఏడవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి పుట్టలో పాలుపోద్దాం స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం సకల గ్రహ దోషల్ని తొలగించుకుందాం ఎనిమిదవ తారీఖున కాళభైరవ అష్టమి కాళభైరస్వామి యొక్క జయంతి కాలాన్ని మనం చేసుకోగలగాలి అన్నట్లయితే కాలం మనకు అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నట్లయితే ఏ పనులైతే మనం చేస్తున్నామో ఆటంకాలు తొలగిపోవాలి అనుకుంటున్నట్లయితే స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం కుష్మాణ దీపాన్ని పెట్టుకుందాం ఒక ముడుపును కట్టుకుందాం ఆయన ఆశీస్సులు పొంది తిరుగులేని చక్రవర్తులుగా స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి పద్నాలుగవ తారీఖున మార్గశీర్షమాస పూర్ణిమ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి అత్రి మహాముని అనసూయ మాతలు కలిగినటువంటి సంతానం కనుక స్వామివారిని స్మరిద్దాం గురుచరిత్ర పారాయణం చేద్దాం స్వామి యొక్క ఆశీస్సులు కూడా పొందుదాం అలాగనే మనకు ఇరవై మూడవ తారీఖున మార్గశీర్షమాస బహుళ అష్టమి కనుక స్వామివారి యొక్క స్మరణ చేద్దాం కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం అలాగే మనకు ఇరవై ఎనిమిదవ తారీఖున శనివారము శని త్రయోదశి సందర్భంగా ఈ సంవత్స ఆంగ్ల సంవత్సరంలో చివరిగా వచ్చేటువంటి శనివారం శని త్రయోదశి సందర్భంగా మనకు అనుకూలంగా లేనివారు ఆరోగ్యం కావాలి రాజయోగం కావాలనుకున్న వారు శనేశ్వర స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం నల్లటి నోలతో అర్చం చేసుకుందాం విశేషం నల్లటి వత్తులతో దీపం పెడదాం స్వామి వచ్చిసులు పొందుదాం అదే కాకుండా ముప్పై ఒకటో తారీఖు అంటే మూడు ఒకటి నాలుగు సంఖ్య ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది సంఖ్య అందులో మంగళవారము ఈ యొక్క సంవత్సరం అధిపతి కూడా రాజు కుజుడి అయ్యాడు కనుక వీలైనంత వరకు సంవత్సరం చివరి రోజున వీలైనంత వరకు వందకు వంద శాతం వరకు మనము దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు కలహాలు గొడవలు ఆవేశమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా మనం అందరము కూడా ఇయర్ ఎండింగ్ అని ఎన్నో రకాల సెలబ్రేషన్స్ అని ఎన్నో వేడుకల్లో పాల్గొంటూ ఉంటాం పాల్గొన్నంతవరకు చాలా బాగానే ఉంటుంది ఆ తదనంతరము జరిగేటువంటి అనేక మంది ఇబ్బందులను చూడడం వలన మనము బైక్ పైన వెళ్తూ ఉంటే మన వేగంగా వెళ్ళే కొద్దీ మన కళ్ళల్లోంచి రెండు చిక్కలు నీళ్ళు బయటకు వస్తూ ఉంటాయి అంటే మనకు దేనికి సంకేతం చెప్తుందంటే బాబు మితిమీరిన వేగం పనికిరాదు నువ్వు నీ కంటిలో నుంచి చుక్కలు బయటకు వస్తున్నాయంటే నీ కోసం ఎదురు చూసేవాళ్ళు నీ తల్లిదండ్రులు మీ భార్య పిల్లలు నీ ఇంటి దగ్గర ఉన్నారు మితిమీరిన వేగం పనికిరాదు అని చెప్పి మన దేహము ప్రకృతి ద్వారా చెప్తుంటుంది రోజు విందుల్లో వినోదంలో పాల్గొనడం అరాచకమైన శక్తులతో పాల్గొనడం అనేక రకాల ప్రమాదాలు గురవ్వడం అనేక రకాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ మీ కుటుంబాన్ని ఇబ్బంది కలగ చేయకూడదు అనేటువంటి ఒక చిన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది కనుక అందరూ ఆయుర ఉండాలి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండండి వీలైనంతవరకు గొడవలకు పంచాయతీలకు అనవసరమైన మాటలకు మధ్య పదార్థములకు అలాంటి వాటన్నిటికి కూడా దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి స్వామి వారికి ఆశీస్సులు పొందండి వీలైతే దైవనామము ఆధ్యాత్మిక చింతన వీలైతే అయ్యప్ప స్వామి యొక్క స్మరణ కాళభైన స్వామి స్మరణ ఆధ్యాత్మికమైన జీవనంలో ఆ ఒక్క పూట ఉండండి రాబోయే కాలం అంతా కూడా మంచి కాలమే అని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఇంకనూ ఈ యొక్క డిసెంబర్ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఒక పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఎలా ఉపయోగించుకోవాలి అదృష్టానికి ఎలా స్వాగతం పలకాలో మనం తెలుసుకుందాం ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది యొక్క శబ్ద తరంగాల వలన ఇంట్లో మనం ఏదైతే అనుకుంటామో ఓంకార శబ్దం కారణం వలన కాళభైరస్వానికి స్మరణ వలన ఇంట్లో ఉండబడినటువంటి సకల దరిద్ర దేవత గ్రామ సంచారంలోకి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించిన మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మన ఇంట్లోకి రావడం యంత్ర ప్రయోగాలు మంత్ర ప్రయోగాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి సకల కర్మల యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి యొక్క పాత్ర కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించడం జరుగుతుంది మీ పేరు పేర ప్రత్యేకంగా పూజా కార్యక్రమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అక్షయపాత్రను మీ ఇంటికి కొరియర్ చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరిద్దాం అలాగనే ఉప్పుల ఉప్పుల ఎందు సముద్రపు మంచుతో తయారైనటువంటి లవనం ఉప్పు వేరయ్య అంటుంటారు ఈ ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకుందాం సకల దుష్ట గ్రహాలను తొలగించుకుందాం మంచి నిదరిని కలహాలు లేని జీవితాన్ని ఆటంకాల జీవితాన్ని స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అందుకే ఉప్పు దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యము లక్ష్మీదేవి తాండవ మారుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవిరంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం అది తెలియచేసి రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో ఎవరైతే జాతకం జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారికి స్వామి యొక్క పూజ అర్చన అభిషేకము దీపము ముడుపు కట్టి మీకు వీడియో కాల్ చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అందుకే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచుగా ఎంత ప్రయత్నం చేసే వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి అమ్మాయి వల్ల యోగం కలుగుతుందో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అప్పుడే పుట్టినటువంటి మీ యొక్క చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టుకోవాలి ఆ నక్షత్రం యొక్క స్థితిగతులు ఎందుకు తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ వీడియో ప్రారంభంలోనూ చెప్పడం జరిగింది ఈ వీడియోని ఎవరైతే చివరిదాకా చూస్తారో వారికి కాళభైరస్వామి ఆజ్ఞ ఉంటేనే చూస్తారు కాళభైరస్వామి కాశీరు వలన అస్త కష్టాలకు స్వస్తి పలుకుతూ అష్టైశ్వర్య స్వాగతం ఎలా పలుకుతారో మీకు ఈ వీడియోలు అర్థమైందని అనుకుంటున్నాను అందరి పైనను కాళభైరస్వామికి కాశీలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం శతయుపరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవీకాఖినోవంతం కాళభైరవ జయంతి దాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీరు మొట్టమొదటి అదృష్టవంతులు అవ్వాలి అనుకున్నట్లయితే ఈ వీడియోను షేర్ చేసి భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి మీరు ఎవరి క్షమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చేరవేసి కాలభైరస్వామి ఆశీసులు పొందగలరు